సిద్దిపేట జిల్లా చేర్యాల మండలంలోని పోతిరెడ్డిపల్లి గ్రామంలో తీవ్ర ఉద్రిక్తత. గ్రామానికి చెందిన కత్తుల భాస్కర్ రెడ్డి అనే యువకుడు అదే గ్రామానికి చెందిన పోలోజు చంద్రం నాలుగు లక్షల రూపాయలు అప్పు తీసుకుని వ్యవసాయ భూమిని రెండు వేల పద్దెనిమిదిలో అప్పు కింద రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. అప్పు చెల్లించినా తిరిగి చంద్రంకు చేయకపోవడంతో మనస్తాపానికి గురై చంద్రం గుండెపోటుతో మరణించాడు. శవాన్ని కత్తుల భాస్కర్ రెడ్డి ఇంటి లోపల వేసి ఆందోళన చేస్తున్న కుటుంబ సభ్యులు, బంధువులు, పోలీసులు, గ్రామస్తులకు మధ్య కొంత వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ ఘటనతో గ్రామంలో కొంత ఉద్రిక్త వాతావరణం నెలకొంది. సంఘటన స్థలానికి చేరుకున్న చెర్యాల సిఐ శ్రీను గ్రామస్తులకు సర్ది చెప్పడంతో ఆందోళన విరమించారు.
ఐదు నిమిషాలు కాదు, ఎంతసేపు అవుతారా? ఎప్పుడు వచ్చింది వాడి? మాట్లాడుతున్నారు.